లావోస్ దేశాన్ని నిర్మించింది శ్రీరాముడు కొడుకు లవుడు అని అంటున్నారు, ఇది నిజమేనా సార్?
కరెక్ట్గా చెప్పారు. ఆ విధంగా చూస్తే రాముడి పేరుతో ప్రపంచంలో అనేకమైనటువంటి దేశాలు ఉన్నాయి. మీరు చెప్పింది వాస్తవం. లవుడు పేరుతోనే ఇక్కడ లావోస్ అన్నటువంటి దేశం వచ్చింది, ఇందులో ఎటువంటి అనుమానము లేదు. అలాగే రాముడి యొక్క ఆయుధాలు దాచిపెట్టిన దేశం ఒకటి ఉంది, దాన్ని అస్త్ర ఆలయము అంటారు. అస్త్రములు అంటే ఆయుధాలు, ఆలయం అంటే వాటిని దాచిపెట్టారు. దాని పేరు ఆస్ట్రేలియా అని వాళ్ళు పిలుస్తూ ఉన్నారు. అలాగే రాముడి యొక్క సంస్కృతికి సంబంధించినటువంటి ఇండోనేషియాలో జకార్తా, అక్కడ కూడా రాముడి యొక్క సంస్కృతి మనకి ఇవాళకి కూడా కనపడుతున్నది. కాబట్టి రామాయణం అన్నటువంటిది ఒక భారతదేశానికి పరిమితమైంది కాదు. It's a world culture, అంటే మొత్తం ప్రపంచానికి సంబంధించినటువంటి ఒక సంస్కృతి. ఇంకా మీకు చెప్పాలంటే ఇలియడ్ అనే పుస్తకం ఒకటి ఉంది. ఈ ఇలియడ్ అనే పుస్తకాన్ని రచించినటువంటి వారి పేరు హోమర్. ఈ హోమర్ రచించినటువంటి ఇలియడ్లో మనకు రామాయణ కథ కొంత కనపడుతుంది. అంటే the impression of Ramayana with some modifications, అంటే కొన్ని మార్పులతో చేర్పులతో రామాయణం యొక్క ప్రభావము ప్రపంచంలో ఉన్నటువంటి మొత్తం సంస్కృతి మీద, సాహిత్యాల మీదుగా పడ్డదమ్మా.
ఇప్పుడు మోడీ కట్టిస్తున్న అయోధ్య రామ మందిరం విశిష్టత ఏమైనా ఉందా సార్? ఏంటి సార్ అసలు?
దీని గురించి చెప్పాలంటే దీని యొక్క బ్యాక్గ్రౌండ్ అంటే నేపథ్యం చెప్పాలమ్మా. 1528వ సంవత్సరంలో సమర్ఖండ్ అనేటటువంటి ఒక దేశం మీద నుంచి, సమర్ఖండ్ ఆ దేశం పేరు, మన దేశంలోకి బాబర్ అనే పేరు కలిగినటువంటి ఒక దండయాత్ర, ఒక దురాక్రమణదారుడు ప్రవేశించాడు. ఒక దురాక్రమణదారుడు. అయితే అతని దగ్గర మీర్ బాకీ అనే పేరు కలిగినటువంటి ఒక సేనాధిపతి ఉన్నాడు. ఈ బాబర్ ఏం చేశాడంటే స్థానికమైనటువంటి క్షత్రియులతో యుద్ధం చేశాడు. యుద్ధం చేసినప్పుడు ముందు బాబర్ ఓడిపోయాడు. యుద్ధంలో బాబర్ ముందు ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత రాణా సంగ్రామ సింహ అనే వాని చేతిలో ఓడిపోయి ఇక వెనుదిరిగి వెళ్ళిపోయేటటువంటి సమయం లోపల ఏం జరిగిందంటే సంగ్రామసింహుడు ఏనుగు మీద నుంచి పడిపోయాడు.
దానితో సైనికులు భయపడిపోయారు. మళ్ళీ బాబర్ వచ్చి ఈ సంగ్రామ సింహుణ్ణి సంహరించాడు. ఇట్లా బాబరు విజయాన్ని సాధించాడు. విజయాన్ని సాధించిన తర్వాత అతను చేసిన మొదటి పని ఏమిటంటే ఈ అయోధ్యలో ఉన్నటువంటి రాముడి దేవాలయాన్ని ధ్వంసం చేశాడు. ఈ సంఘటన 1528వ సంవత్సరంలో జరిగింది. ఆ ధ్వంసం ఎవరి చేత చేయించాడంటే మీర్ బాకీ అనేవాడి చేత చేయించాడు. చేయించిన తర్వాత అక్కడ గుమ్మటాలు కట్టారు. గుంబాజ్ ఇట్లా 3 గుమ్మటాలు కట్టించాడు. ఎవరు? ఈ బాబర్. ఈ గుమ్మటాలు కడుతున్నటువంటి సందర్భం లోపల ఏం జరిగిందంటే వీళ్ళు పగలపూట ఆ గోడలు కడుతూ ఉన్నారు. ఒకవైపున వీళ్ళు పగలపూట గోడలు కడుతూ ఉన్నారు, మరి రాత్రి అయ్యేప్పటికల్లా గోడలు కూలిపోతూ ఉన్నాయి. ఇలా ఎందుకు జరిగింది అని వాళ్ళు ప్రశ్న వేసుకున్నారు. దీనికి కారణం తెలియలే వాళ్ళకి. ఇలా జరగడానికి కారణం ఏమిటి అని ప్రశ్న వేసుకుంటే దానికి ఏం జవాబు చెప్పారంటే హనుమంతుల వారు వచ్చి గోడలన్నింటినీ కూలగొట్టిపోతున్నారు అని చెప్పారు. అయితే దీనికి పరిష్కారం ఏమిటి, ఏం చేద్దాము అంటే ఏదైనా శాంతి చేయాలా, ఏం చేయాలి అని వాళ్ళు ప్రశ్నిస్తే, సరే ఒక చబూత్రా కట్టారు. అక్కడ ఒక చిన్న నిర్మాణం ఒకటి జరిగిందనమాట. చబూత్రా యొక్క ఒక నిర్మాణం జరిగిందనమాట. చబూత్రా యొక్క నిర్మాణం. ఇతడు బాబరు అక్కడ మసీదు నిర్మించాడు కాబట్టి దాని పేరు బాబ్రీ మసీద్ అనే పేరు రావడం జరిగింది. అంటే రామ మందిరం ఎక్కడైతే ఉన్నదో దానిని ధ్వంసం చేసినటువంటి వాడు బాబర్ కాబట్టి బాబర్ పేరు మీద దాన్ని బాబ్రీ మసీద్, బాబర్ పేరుతో దాన్ని బాబ్రీ మసీద్ అని పిలవడం మొదలుపెట్టారు. అక్కడి నుంచి 77 సార్లు సంగ్రామం జరిగింది. ఒకసారి కాదు, 77 సార్లు. ఎందరో బలిదానాలు చేశారు రాజులు. ఆ బలిదానం చేసినటువంటి రాజులు వంశాలకు వంశాలు నాశనం అయిపోయినాయి. మొత్తం 1,84,000 మంది హిందువులు ఊచకోత కొయ్యబడ్డారు, నిర్మూలింపబడ్డారు ఈ 77 యుద్ధాలలో. అందులో ఎంతోమంది సాధువులు, సంతులు, మహంతులు, పీఠాధిపతులు వాళ్ళందరూ కూడా నిర్మూలింపబడ్డారు. అలా నిర్మూలింపబడ్డ వాళ్ళల్లో రామచరణ దాస్, ఉద్ధవ దాస్, గోపాల్ దాస్, వైష్ణవ దాస్, ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ కూడా సాధువులు. ఇంకా క్షత్రియులు మహాతాప్ సింగ్, ఈ మహాతాప్ సింగ్ యొక్క భార్య జయ ఆవిడ పేరు, ఇతని కొడుకు పేరు విజయ్ సింగ్. ఆ విజయ్ సింగ్ కూడా యుద్ధంలోనే చనిపోయాడు. ఆ విజయ్ సింగ్ తర్వాత జయరాజు కుమారి, ఆవిడ కూడా 3000 మంది స్త్రీలను వెంట తీసుకొని వెళ్ళి మహిళా సైన్యంతో యుద్ధం చేసి మొత్తం సైన్యం కూడా అక్కడ బలిదానం చేయడం జరిగింది. ఆ తర్వాత ఇంకా రాజ్ కుమార్ సింగ్, గోపాల్ సింగ్, ఆ తర్వాత గజరాజ్ సింగ్, రామచరణ్ సింగ్, ఇట్లా ఎంతోమంది రాజవంశాలు, ఒక వంశం ఒక వ్యక్తి కాదు, ఒక వంశాలకు వంశాలు ఈ యుద్ధం లోపల తమను తాను ఆత్మార్పణ చేసుకొని నశించారు. దీనికి మొత్తం 500 సంవత్సరాల చరిత్ర ఉందండి.